అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథను చూద్దాం. మన ప్రపంచంలో అసలైన బలం ఎక్కడ దాగి ఉందో చెప్పే కథ ఇది.
ఈ కథ మొత్తం నిజానికి ఈ ఒక్క మామూలు ప్రశ్నతోనే మొదలవుతుంది. హర్షిత అనే ఒక కాలేజీ అమ్మాయి తన తాతయ్యతో కలిసి ఓ అడవి పక్కన కూర్చుని అక్కడ వెళ్తున్న చీమల బారును చూస్తూ ఈ ప్రశ్న అడిగింది.
వినడానికి ఆ ప్రశ్న చాలా సింపుల్గా అనిపించచ్చు కదూ, కాని దాని వెనక ఓ పెద్ద కథే ఉంది. ఆ కథ మొదలయ్యేది కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలోనే.
ఒకసారి ఆ సీన్ ఊహించుకోండి. ఒక పెద్ద మర్రి చెట్టు నీడన తాతయ్య కూర్చున్నారు. ఆయన పక్కనే అప్పుడే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో చేరిన మనవరాలు హర్షిత. చుట్టూ ప్రశాంతంగా ఉంది. దూరం నుంచి అడవిలోంచి ఏవో సన్నని శబ్దాలొస్తున్నాయి. వాళ్ల పక్కనే ఆ చెట్టు వేళ్ల దగ్గర చీమలు ఒక లైన్లో వాటి పని అవి చేసుకుంటూ పోతున్నాయి. అప్పుడే హర్షితకు డౌటొచ్చింది. ఏనుగులు, పులుల్లాంటివి ఇంత పెద్దగా ఉన్న ఈ లోకంలో ఈ చీమలు మాత్రం ఎందుకింత చిన్నగా ఉండిపోయాయి?
మనవరాలు అడిగిన ఆ ప్రశ్నకు సమాధానంగా తాతయ్య ఒక పాత కథ చెప్పడం మొదలుపెట్టారు. ఒకప్పుడు ఈ అడవి మనం ఇప్పుడు చూస్తున్నట్టు అస్సలు ఉండేది కాదట.
తాతయ్య చెప్పిన కథ ప్రకారం ఆ పాతకాలపు అడవిలో ఒకే ఒక రూల్ ఉండేదన్నమాట. బలమే అంతా. సైజు, పవర్ అన్నీ డిసైడ్ చేసేవి. ఎవరు పెద్దగా బలంగా ఉంటే వాళ్లదే రాజ్యం.
అంటే అడవికి సంబంధించిన నిర్ణయాలన్నీ ఎవరు తీసుకునేవారంటే ఎవరు భారీగా పెద్దగా ఉంటారో వాళ్లే.
అలాగే దారులు ఎలా ఉండాలి, ఎటు వెళ్ళాలి అనేది ఎవరు డిసైడ్ చేసేవారంటే ఎవరు అత్యంత బలంగా ఉంటారో వాళ్లే. వాళ్లు నడిచిన దారుల్లో వాళ్ల పెద్ద పెద్ద అడుగుల గుర్తులు తప్ప ఇంకేమీ కనిపించేవి కావు.
చూసారా, ఆ ప్రపంచంలో అందరి ఫోకస్ ఎప్పుడూ పైనే ఉండేది, పవర్ఫుల్గా ఉన్నవాళ్లమీదే. దీనివల్ల ఓ పెద్ద పొరపాటు జరిగిపోయింది. అందరూ పైకి చూస్తున్న ఆ హడావుడిలో కింద నేలమీద ఏం జరుగుతుందో ఎవ్వరూ పట్టించుకోలేదు.
మరి ఆ నిర్లక్ష్యం వల్ల ఏమైందో తెలుసా? కథలో అసలు భాగం ఇక్కడే మొదలవుతుంది.
ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో అడవి నెమ్మదిగా పాడవడం మొదలయింది. రాలిన ఆకులన్నీ నేలమీద పేరుకుపోయాయి. పండిన పండ్లు కిందపడి కుళ్ళిపోతున్నాయి. చిన్న చిన్న జీవులు చనిపోతే వాటిని తీసేవాళ్లే లేరు. అలా అడవి కిందనుంచి మెల్లమెల్లగా ఊపిరాడకుండా తయారైంది.
అప్పుడు తాతయ్య గొంతు కొంచెం తగ్గించి ఒక మాట చెప్పారు. అడవి నెమ్మదిగా బరువెక్కిపోతోంది అని. అంటే తన భారాన్ని తానే మోయలేనంతగా మారిపోతోందని అర్థం.
ఒక్క క్షణం ఆయన ఆగిపోయారు. ఆ నిశ్శబ్దంలో అడవి పడుతున్న బాధ మనకే వినిపిస్తున్నట్టనిపించింది. అడవి అలా నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడే కథలో ఒక ముఖ్యమైన మలుపు వస్తుంది. అటవీ దేవతా రంగంలోకి దిగుతుంది.
తన సంరక్షణలో ఉన్న అడవి అలా పాడైపోతుండటాన్ని గమనించి ఆ దేవత స్వయంగా భూమి మీదకు వచ్చిందట.
అయితే ఆమె వచ్చిన తర్వాత చేసింది చాలా విచిత్రంగా ఉంది. ఆమె ఒక్క మాట మాట్లాడలేదు. అడవిలో పెత్తనం చేస్తున్న ఆ పెద్ద జంతువుల్ని పిలిచి మీటింగ్ పెట్టలేదు. బదులుగా ఆమె చూపు ఎవరూ చూడని చోటుపై పడింది. అడవి నేలవైపు చూసింది.
అక్కడ ఆ నేలమీద దేవతకు సమాధానం దొరికింది. ఆ సమాధానమే హర్షిత అడిగిన ప్రశ్నకు కూడా జవాబు. దేవతకు ఒక నిజం అర్థమైంది. అడవి ఇంకా బతుకుందంటే దానికి కారణం ఆ పెద్ద జంతువుల బలం కానే కాదు. నేలమీద జరుగుతున్న చిన్న చిన్న మన కంటికి కనిపించని కదలికలు, వినిపించని ప్రయత్నాలే కారణం. దాన్నే నిశ్శబ్ద శ్రమ అంటారు.
ఈ మాట వినగానే హర్షితకు ఒక్కసారిగా లైట్ వెలిగింది. కథలోని నీతిని, తన కళ్లముందు కదులుతున్న చీమల్నే రెండింటినీ కలిపి చూసింది. అందుకే అంత ఆశ్చర్యంగా అడిగింది, తాతయ్య, అంటే చీమలు అడవికోసమే ఇంత చిన్నగా ఉన్నాయా అని.
దానికి తాతయ్య చెప్పిన చివరి మాటలు ఈ కథలోని అసలైన సారాంశాన్ని మనకు తెలియజేస్తాయి. ఆయన ఏమన్నారంటే, లోకంలో రెండు రకాల జీవులుంటాయట. కొందరు పెద్దగా కనిపిస్తూ తమ బలంతో లోకాన్ని భయపెడతారు. కాని ఇంకొందరు చిన్నగా కనిపిస్తూ తమ నిశ్శబ్ద శ్రమతో లోకాన్ని ముందుకు నడిపిస్తారు. తాతయ్య చిన్నగా నవ్వుతూ చెప్పిన ఈ మాట ఎంత లోతైనదో కదా! కొన్ని నిజాలు చెప్తే అర్థం కావు. వాటిని మన చుట్టూ ఉన్న ప్రపంచంలో గమనించాలి, చూడాలి.
కాబట్టి ఈ కథ మనందరినీ ఒక ముఖ్యమైన ప్రశ్నతో వదిలివెడుతోంది. మన జీవితాల్లో, మన చుట్టూ ఉన్న సమాజంలో ఏ కనిపించని శ్రమ, ఏ చిన్న చేతులు ఈ ప్రపంచాన్ని నిజంగా నడిపిస్తున్నాయో ఒక్కసారి గమనించి చూడండి. బహుశా సమాధానం మన కళ్లముందే కదులుతూ ఉండొచ్చు.